హలో ఎవ్రీవన్, అండ్ నేను మీ గౌతమ్ అవల అండ్ మీరు చూస్తున్నారు the Tenali Vikatakavi channel. And ఈ రోజు అయితే మన కొత్త వీడియోతో వచ్చేసాం. అండ్ ఒక unboxing video. And unboxing video ఏంటి అనేది మనం కిందకి వెళ్ళి మాట్లాడుకుంటూ చూసేద్దాం. ఓకే, అండ్ మీకు ఆల్రెడీ కనిపించే ఉంటుంది. సో ల్యాగ్ ఎక్కువ లేకుండా మనం అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఏంటి అన్బాక్సింగ్ వీడియో అనేది మీకు ఆల్రెడీ thumbnail అర్థమైపోయి ఉంటుంది. సో ఏం లేదండి, అండ్ రీసెంట్గా ఒక కొత్త iPhone అనేది తీసుకున్నాం, 16 Pro 128 GB. So ఇదనమాట 16 Pro 128 GB. So దీన్ని మనం ఇవాళ అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఓకే, చూసేద్దామా? నాకు ఇది ఎంత పడింది ఏంటనేది మీకు వీడియోలో ముందు ముందు చెప్తాను. అండ్ ఇప్పుడైతే మనం ఈ బాక్స్ని అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. ఓకే, కేర్ఫుల్, నేను చాలా వీడియోస్లో చూశాను ఓపెనింగ్ రోజు కింద పడిపోయేది. సో జాగ్రత్తగా చేద్దాం. సో ముందైతే మనం ఇంకా చూద్దాము. 16 Pro 128 GB మంది. ఓకే, డిజర్ట్ టైటానియం అనమాట మంది కలర్ ఇది వీడియో. ఓకే, అన్బాక్సింగ్ చేస్తున్న ఫీల్ ఎలా ఉంటుంది అంటే iPhone స్టిక్కర్ పీకుతున్నప్పుడు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అంత పెట్టుకున్నందుకు కొంచెం అక్కడ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇదొకటి. మళ్ళీ ఈ స్క్రీన్ మీద కవర్ తీసేటప్పుడు ఆహా super. Yeah, this is iPhone new 16 Pro 128 GB desert titanium 128 GB అనమాట. నాకు ఇది అప్రాక్సిమేట్లీ 1000 పౌండ్స్ పడింది. సో మనం అయితే స్టార్ట్ చేద్దాం, ఫోన్ని ఆన్ చేసి చూద్దాం ఎట్లా ఉంది ఏంటి అని. సో ఇంకా బాక్స్లో ఏంటి అంటే ఎప్పట్లాగే కేబుల్ అయితే ఒకటి ఇచ్చారు అండ్ సమ్ స్టిక్కర్స్, మాన్యువల్ ఎలా వాడాలి ఏంటి అని. ఇవన్నీ మనకు అవసరం లేదు కాబట్టి సో పక్కన పడేద్దాం. ఛార్జర్ ఇస్తే కూడా బాగుంటుంది iPhone అంత పెట్టుకున్నందుకు. చిన్నగా ఆండ్రాయిడ్లా మారిపోతుంది, ఏమంటారు మొబైల్. ఇదివరకు కాల్ రికార్డింగ్ ఆప్షన్స్ వచ్చేవి కాదు. సో మనం స్టార్ట్ చేసేద్దాం. ఓకే, రీజియన్ యునైటెడ్ కింగ్డమ్ పెడదాం, మనం ఇక్కడే ఉంటున్నాం కాబట్టి. యా, సెట్టింగ్ లాంగ్వేజ్ సెట్ అవుతుంది, లోడింగ్. సో మీరు ఏది నచ్చిందో చెప్పండి, మీకు ఏది నచ్చిందో చెప్పండి. 14 Pro Max నచ్చిందా, 14 సిరీస్ నచ్చిందా, 15 సిరీస్ నచ్చిందా, 16 సిరీస్ నచ్చిందా, ఏది బెస్ట్ అయితే చెప్పండి. నాకైతే 16 కన్నా 15 బెటర్ అనిపించింది, కానీ అప్గ్రేడ్గా ఉండాలి కాబట్టి తీసుకోవటమే కానీ లేదు అంటే. బట్ నా ఓల్డ్ 13 Pro Max కూడా నా దగ్గర ఉంది, సీరాబుల్. యా, స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ కంటిన్యూ కొట్టేద్దాం. Setup with another device. నేను నా ఓల్డ్ డివైస్ ఉంది iPhone 13 Pro Max, so దానికి ఇది కనెక్ట్ చేస్తాను అనమాట. ఓకేనా, సో దానికి కనెక్ట్ చేసి ఆ సెటప్ అంతా చూస్తాను. అండ్ UK లో మొబైల్స్ చాలా తక్కువ అంటారు కానీ అమెరికా కన్నా తక్కువ అయితే కాదు. సో ఇక్కడైతే ఎక్కువ ట్యాక్స్ల మీద బతికేస్తుంది కంట్రీ అంతా. సో నా సజెషన్ అయితే UK లో ఐఫోన్స్ కొనటం కన్నా యూఎస్ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళ చేత తెప్పించుకోవడం బెటర్. ఇక్కడ ఉండే వాళ్ళకి ఏంటి అంటే ప్లస్ యూఎస్లో కూడా అంతే ఉంటుంది. ఎట్లా అంటే ప్రొసీజరు సిమ్స్ తీసుకున్నాం అనుకోండి కాంట్రాక్ట్, సో దాని మీద తక్కువ పడుతుంది అనమాట. సో క్లియర్గా ఐఫోన్స్ ఎలా కొనాలి, ఏ దాంట్లో అంటే మేము ఇప్పుడు మనకి ఇండియాలో ఐడియాను, వోడాఫోను ఇట్లా రెండు కలిసిపోయాను కదా, మళ్ళీ ఎయిర్టెల్, మళ్ళీ జియో ఇట్లా ఎక్కువ ఉన్నాయి కదా. యూకేలో అలా ఉండదు, 1 2 మ్యాక్సిమం అంతే, 2 సర్వర్స్ కన్నా ఎక్కువ ఉండవు సిమ్స్ది. సో మనమైతే స్టార్ట్ చేసేద్దాం మనం. సో మ్యాక్సిమం ఏంటంటే ఐఫోన్స్ సెక్యూరిటీ పర్పస్కి వాడతారు, అంటే అంత ఈజీగా హ్యాక్ అవ్వవు, అంత ఈజీగా మనం ఈ మొబైల్ని ఎవరు యాక్సెస్ చేయలేరు, అంటే పెర్ఫార్మెన్స్ చాలా కూడా బాగుంటుంది, అందువల్ల వాడతారు ఐఫోన్. సో మన దానికి వచ్చేసరికి ఇది డిజర్ట్ టైటానియం కలర్ కదా. అండ్ ఇక్కడ మీకు ఓల్డ్ ఐఫోన్స్ ఉంటే ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు. ఇండియాలో కూడా ఉంటుంది ట్రేడింగ్, బట్ ఇక్కడ కూడా వస్తుంది. బట్ ఇక్కడ కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే వస్తుంది ట్రేడింగ్లో ఇండియా కన్నా. ఇక్కడ ప్లేస్ ఏంటి అంటే చాలామంది స్టూడెంట్స్ ఐఫోన్ కొన్న తర్వాత 2-3 మంత్స్కి కొన్ని ఉంటాయి ట్రిక్స్ అనమాట. సో అవి కొని మళ్ళీ ఇండియా పంపించేసి ఇక్కడ పోయిందని చెప్పి క్లెయిమ్ చేస్తారు. సో మ్యాక్సిమం అట్లాగే జరుగుతాయి, మనం కూడా ట్రై చేద్దాం. <laughs> ఊరికే వస్తుంటే ఊరికే ఏం రాదు, మనం ఇన్సూరెన్స్ కడతాం కాబట్టి అవి కనుక థెఫ్ట్ కింద మనం ఇన్సూరెన్స్ పే చేస్తే దాని కింద ఈ మొబైల్ ఎక్కడైనా మనం పోయినా కానీ ఇండియా పంపించేసినా కానీ మళ్ళీ ఇంకోటి క్లెయిమ్ చేస్తారు. సో ఇలాంటి స్టూడెంట్స్ ఎక్కువ ట్రిక్స్ ఉంటాయి, సో వీటిని ఫాలో అవుతూ ఉంటారు. సో మీకైతే నా మొబైల్ ఎలా అనిపించింది అనేది చెప్పండి, ఓకేనా? కింద అయితే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని కొత్త కొత్త వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి, అన్బాక్సింగ్ వీడియోస్ కానివ్వండి, లేదంటే యూకేకి సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, యూకేలో ఉండే డిఫరెంట్ లొకేషన్స్ కానివ్వండి, ఇట్లాంటివి టూర్ వ్లాగ్స్ కూడా ఇలాంటివన్నీ రకరకాల వ్లాగ్స్ అన్నీ యూకే సంబంధించిన అప్డేట్స్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఉంటే కనుక మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది మనం ఏ అప్డేట్ పెట్టినా సరే. సో మీరైతే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అండ్ సపోర్ట్ చేయండి. అండ్ వీడియోని అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? Thank you, bye.